అక్క ఎమ్మెల్యే గెలుపు కోసం చెల్లెళ్ళు జోరుగా ఎన్నికల ప్రచారం. గంగాధర నెల్లూరు పద్మ సరస్సు గ్రామంలో పూల వర్షం కురిపిస్తూ స్వాగతం పలికిన గ్రామస్తులు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎమ్మెల్యేగా కృపాలక్ష్మిని, ఎంపీగా రెడ్డప్పను గెలిపించాలని ప్రజలను కోరారు. ఎమ్మెల్యే అభ్యర్థి లేకపోయినా తగ్గేదేలే అంటున్న వైఎస్ఆర్సీపీ నాయకులు ఎన్నికల ప్రచార పేద ప్రజలంతా జగనన్న వైపే, రానున్న ఎన్నికల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించాలని మండల ఎంపీపీ లతా బాలాజీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అభ్యర్థి కృపాలక్ష్మి చెల్లెలు ఇందిరా ప్రియదర్శిని, ప్రతిభా గాంధీ జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
14 ఏళ్ళు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మీకు ఏమైనా వచ్చిందా? అన్న వచ్చాక మీకు అన్ని వచ్చింది. సో అమ్మఒడి వస్తుందా?
ఎక్కడున్నారు అడగండి.
పిల్లకాయలు బడికి పోతాండారా? పేద బిడ్డ పైకి రావాలంటే ఇంగ్లీష్ చదువులు కావాలి. అందుకోసం ప్రతి పేదవాడు బాగుండడానికి కోసం మన జగనన్న మనకి నాడు నేడు ద్వారా ఇంగ్లీష్ మీడియం తెప్పించాడు. బైలింగ్వల్ అనే కాన్సెప్ట్, ఇంగ్లీష్ చదివే కాన్సెప్ట్ ఫారిన్ దేశాల్లో ఉంటాయి, ఇక్కడెక్కడ లేదు. కానీ మన పేద బిడ్డ కూడా ఫారిన్ వెళ్ళి చదువుకోవాలి, బాగా చదువుకోవాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలని, ప్రతి పేదవాడు బాగుపడాలని జగనన్న ఇంగ్లీష్ మీడియం తెచ్చాడు. సో ప్రతి పేదవాడు పైకి రావాలని జగనన్న ఉన్నాడు. వచ్చి అది చేస్తాము ఇది చేస్తామని చెప్తారు, ఏది నమ్మొద్దండి. మనం ఈ రోజు నీడకి ఉండాము అంటే అది జగనన్న దయ. మనము జగనన్న మనం చేశాడు కనుక మనం జగనన్నకి రుణం తీర్చుకోవాలి. ఎట్లా తీర్చుకుంటాము? ఓటు వేసి బంపర్ మెజారిటీతో జగనన్నని గెలిపించి తరతరాలు జగనన్న సీఎం లాగా ఉండేటట్టు మనం చేయాలి. జై జగన్.
దగ్గరుండి అంతా చూసుకుంటున్నాను జగనన్న.
రోజు పెద్ద ఆయన. అంతకుముందు అట్లా యా ఇంట్లో ఉన్నారు మీరు?
అంతకుముందు పూరింట్లో ఉన్నాం.
ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు నలుగురు దాకా ఉన్నాం ఫ్యామిలీ అంతా.
అన్నదమ్ముళ్ళు ఎంతమంది?
అన్నదమ్ములే నలుగురు మేము.
ఇప్పుడు జగన్ అన్న వచ్చినాక
మేము సపరేట్గా ఫ్యామిలీ చేసుకున్నాం.
జగనన్న పెద్ద అండి. ఇప్పుడు ఏం గుర్తు?
ఫ్యాన్ గుర్తు.
టెన్షన్ పడిపోతాడు అబ్బాయి.
14 ఏళ్ళు మీకు ఏమైనా జరిగిందా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు?
లేదు, ఏం జరగలేదు.
కానీ మన జగనన్న వచ్చింది 5 ఏళ్ళు అయినా జరిగింది మనకి 3 సంవత్సరాలే. ఎందుకంటే 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. ఈ 3 సంవత్సరాలే మన జగనన్న మనకి ఇంత అభివృద్ధి చేయించి మన బతుకులంతా బాగు చేశాడు. సో మనకి ఇంకా తరతరాలకి జగనన్నే ఉండాలి. అందరూ మీరే కాదు, మీ కుటుంబంలో అందరికీ చెప్పి జగనన్నకి 2 ఓట్లు ఖచ్చితంగా వేయించి మన అన్నని మనం నిలబెట్టుకోవాలి,
మనం చేసిన మేలు మనం రుణం తీర్చుకోవాలి.
జై జగన్.
వీడియో తీసుకో. సుబ్బన్న. మా ఇంతకుముందు మీరు కాపురం ఎక్కడ ఉన్నారు? ఎక్కడ కట్టపోయినా? ఇప్పుడు మీకు ఇల్లు ఇచ్చింది ఎవరు? గుర్తు ఏం గుర్తు? ఫ్యాన్ గుర్తు. ఫ్యాన్ గుర్తు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఉండేప్పుడు బాగుందా, జగన్ అన్న ఉండేటప్పుడు బాగుందా? ఎవరికి ఓటు ఎవరికి వేస్తారు? ఈ ఇల్లు ఇచ్చింది బిల్లులు గిల్లులు అన్నీ మీకు పడినాయా?
ఏం గుర్తుమా?
మీ పిల్లలకి?
ఫ్యాన్ గుర్తు. మరి జగన్ అన్నేమో నీకు అన్ని మంచి చేశాడు, నువ్వు ఇంట్లో ఉంటే మళ్ళీ జగన్ అన్న ఓట్లు వేయించేది ఎవరు? మీరందరూ.
మీరందరూ రావాలా?
గెలిపించుకోవాలక్క, సరేనా?
ఏమే, మీరందరూ ముందుకు రావాలా జగనన్న కోసం.
ప్రతి ఇంట్లో ఒకరు రావాలి బయట.
మళ్ళా ఎవరో వచ్చేసి తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఏదో 1000 2000 ఇచ్చేస్తే అవన్నీ నమ్మద్దండి.
ఇది ఇస్తాము అది చేస్తామంటే నమ్మద్దండి.
మళ్ళా మన ఇప్పుడు జగనన్న వచ్చినారు కాబట్టి మీ బతుకులు బాగున్నాయి.
జగనన్న రాలేదు అంటే ఇప్పుడు వచ్చే పథకాలు మనకి ఏవి రావు. ఈ రోజు మనం ఒక ఇంట్లో ఎండకి వానకి ఉన్నామంటే అది జగనన్న దయ. పేదవాళ్ళ కోసం పెట్టిన పార్టీ జగనన్న పార్టీ. అర్థమైందక్క? మనం ఆయన రుణం తీర్చుకోవాలి. మనకు ఆయన మనకి చేసిన.